సో మీ భార్య గారు మరి ఇదంతా జరిగిన తర్వాత, అంటే తను రికవర్ అయిన తర్వాత ఎప్పుడు చెప్పారు మీరు ఈ విషయాన్ని? అమ్మా మరి ఎంత ఖర్చు అయిందండి అంటే వాళ్ళకి ఒక ఆందోళన ఉంటుంది ఇంట్లో ఆడవాళ్ళకి ఏంటంటే, ఇప్పుడు మీరు ఇందాక అన్నారు చూసారా, ఏదో ఒక ట్యాబ్లెట్ వేసుకుంటే పోయిద్దిలే మరలా ఎందుకు ఖర్చు వీళ్ళందరికీ అనే ఉద్దేశంలో ఉంటారు కదా.
అవునండి.
సో మనం హాస్పిటల్కి తీసుకెళ్ళి ట్రీట్మెంట్ ఇప్పిస్తున్నాం అనగానే, అది అపోలో లాంటి పెద్ద హాస్పిటల్ అనగానే వాళ్ళకి ముందు అదొక ఆలోచన, ఎంత బిల్ అయిపోతుందో ఏంటో అని అని చెప్పేసి.
అవును.
సో మీరు ఏం చెప్పారు తనతో?
తను ఆందోళన పడిందండి. మావయ్య ఇంత పెద్ద హాస్పిటల్, అంతా మనకి విఐపి ట్రీట్మెంట్ లాగా చేస్తున్నారు ఇక్కడ, ప్రతిరోజు స్పెషలిస్ట్ వస్తున్నాడు, ఒక బంధువుల్లాగా చూసుకుంటున్నారు నన్ను, ఏదో ఒక బంధుత్వం లాగా ఏంటి మామయ్య అని బిల్లు ఎంత అవుతుందో చూసుకుంటున్నారా అని ఆందోళన పడుతుందండి తను.
అదే అదే వాళ్ళ భయం అంతా అదే కదా
అప్పుడు చెప్పానమాట, అన్నయ్య చరణ్ బాబుకి చెప్పి ఉపాసనమ్మ గారితో మాట్లాడించి ఆమె ఫోన్ చేసి ఇదంతా జరుగుతుందంట మనకి, కాబట్టి వాళ్ళ బంధువులు అని అనుకుంటూ మనకు చేస్తున్నారంట.
ఒక విధంగా
ఆ మాట అంటే ఆమె చాలా సంతోష
సార్ అదేలేండి, అది అంటే
చాలా సంతోషపడింది ప్రసాద్ గారు. ఇంత ఉందయ్యా మనకి ఇక్కడ, ఏమిటి సార్ నేను ఇక్కడ హైదరాబాద్లో చిన్న వేషాలు వేసుకునేవాడిని,
అవును.
అపోలో అంటే పెద్ద కార్పొరేట్ హాస్పిటల్లో ఇంతటిది దక్కుతుందంటే ఆ అరుణాచలుడు అన్నయ్య రూపంలో, చరణ్ బాబు ఉపాసనమ్మ రూపాల్లో అని మహదానందపడిపోయింది నా భార్య. దాంతో పదిహేడు రోజులు పాటు ప్రసాద్ గారు, పదిహేడు రోజులు ఒక్క రూపాయి కట్టించుకోవాలి మాత్రం. మళ్ళీ తనకు ప్రాణం పోసి నాకు అప్పచెప్పారు. ఆ దుర్గ మా మా దుర్గ అయితే అసలు ఇక ఇక మనకింత బంధు ఇంత బలగా ఉందా అని మహదానంద పడిపోయిందండి తను.
పునర్జన్మ. ఇప్పుడు సంతోషంగా ఉన్నారా ఆవిడ? అంతే కదా, అదే మానసిక స్థైర్యం.
అవునండి, అది ఎంత ఎంత పెడితే.
ఈ ప్రపంచం ప్రపంచం అంతా మీతో ఉన్నట్లే కదగా.
అవును అవును ప్రసాద్, ఎందుకంటే ఇక ఒక మెగా అన్నయ్య అనగానే ఒక కాస్మిక్ పవర్.
ఒక ఒక క్షణం మీకు ఆవిడకి అనారోగ్యంగా ఉంది అన్న సమయంలో నా పరిస్థితి ఏంటి అన్న ఆలోచన నుంచి ప్రపంచం అంతా మీ వెనకాల ఉంది అనే పరిస్థితికి వచ్చేసింది.
అవునండి అవును.
ఎంత కొండంత అండ ఇంకా.
అది నా వరకు ఒకలా ఉంటే నా భార్యకి అసలు ఇక మహదానందం అయిపోయింది. ఇంత ఉందయ్యా మనకి,
మీరు మీరు చేసుకున్న పుణ్యం అండి, మీ నాన్నగారు కావచ్చు, మీరు కావచ్చు, మీ మంచితనం.
ఇంత అండ ఉందా.
అది పూర్వజన్మ ఇదేదో ఆత్మీయ బంధం ప్రసాద్ గారు.
హ్మ్.
రక్త సంబంధం అంటారా, ఆత్మబంధమా?
ఖచ్చితంగా. అదే సార్. ఇప్పుడు మీ మీరు ఆ బ్లడ్ డొనేషన్ అన్నదానికి నేను అందుకే రక్త సంబంధం అన్నది. కానీ కొన్ని లక్షల మందికి ఆ విధంగా రక్తదానాలు చేస్తూ ఉన్నారు. ఆ తర్వాత అండి అన్స్టాపబుల్ షోకి రమ్మని చెప్పేసి మీకు ఎవరు ఫోన్ చేశారు?
ప్రసాద్ నాకు ఆహా టీం నుంచి మన క్రియేటివ్ టీం అంటండి, ఆయన పేరు రాఘవ్ గారు, ఆయన కాల్ చేస్తున్నారు.
ఓకే. హ్మ్. హ్మ్.
దానికి ముందు స్వామినాయుడు గారి దగ్గర నంబర్ తీసుకున్నారంట.
అచ్చా!
మీకేం జరిగిందండి ఎట్లా అని ఎంత అడిగారు నన్ను రాఘవ్ గారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇలా ఇలా జరిగిందండి, మేము ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నాం అంటే ఆయన కాల్ చేసింది నాకు డిసెంబరు థర్టీ ఫస్ట్ అండి, ముప్పై అండి, ముప్పై చేశారు.
హ్మ్. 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 హ్మ్.
ముప్పై ఒకటి ప్రోగ్రామ్ అనుకుంటా, ముప్పై చేసి జరిగిందంతా అడిగారు నాకు.
హ్మ్. హ్మ్.
అంటే అక్కడ స్వామినాయుడు గారి నంబర్ తీసుకున్నాం అని కాంటాక్ట్ చేస్తున్నామండి, అసలు ఏం జరిగింది మీకంటే అంతా చెప్పానండి.
హ్మ్.
ఇక్కడ అడ్మిట్ అయ్యి డిశ్చార్జ్ అయిన దగ్గర నుంచి సంవత్సరంన్నర అయింది ప్రసాద్ గారు.
హ్మ్. హ్మ్.
అప్పటి నుంచి ఎప్పుడు మనకి అనుమతి దొరుకుతుందా అన్నయ్యకి, సురేఖమ్మ గారికి, చరణ్ బాబుకి, ఉపాసనమ్మ గారికి కృతజ్ఞతలు చెప్పుకుందాం మా కుటుంబం అంతా అని సంవత్సరన్నర కాలంగా ఎదురు చూశాను.
హ్మ్. హ్మ్. కృతజ్ఞత తెలపాలి. ఆహ్, పబ్లిక్ ప్లాట్‌ఫార్మ్ మీద చెప్పాలి.
కాదండి, ఇంటికి కలుసుకొని వారికి కృతజ్ఞత చెప్పుకుందామని.
డైరెక్ట్‌గా చెప్పాలని. ఆ! అవకాశం రావాలిగా మనకి.
అందుకే అప్పుడు మా ఇంటికి కలుసుకొని ఆ కృతజ్ఞత చెప్పుకోవడానికి ఇంకా కనిపించి దూరంగా నమస్కారం పెట్టుకుని వచ్చేద్దామనే భావనే.
అవునవును. హ్మ్.
మరి షూటింగ్స్లో బిజీగా ఉండే దగ్గర ఆ సమయం ఇవ్వలేకపోయారు.
అవునవును.
ఇలా ఆహా నుంచి ఆ క్రియేటివ్ టీం నన్ను రాఘవ కాంటాక్ట్ అవ్వటం, ఆ స్వామినాయుడు గారి నెంబర్ తీసుకున్నారు.
హ్మ్. హ్మ్.
అక్కడి నుంచి డిసెంబరు అదే రోజు నైట్ టికెట్ నాకు పిలిపించేశారు.
హ్మ్.
అన్నపూర్ణ స్టూడియోకి పిలిచారు, అక్కడ కలుసుకున్నాం అనమాట.
హ్మ్. హ్మ్.
అలా నాకు అన్స్టాపబుల్ నుంచి జరిగింది.
చరణ్ గారు ఉన్నారని తెలుసా మీకక్కడ?
ఉంటారని చెప్పారండి అప్పుడు.
చెప్పారా? ఆళ్ళు చెప్పకుండా ఉంటే ఇంకా బావుండేదేమో మీకు.
గేమ్ చే అదే ఉంటున్నారు అని అక్కడికి వెళ్ళాక ఇక అంతా ఎంత ఉంటుంది కదండి.
<laughs> అవును.
అన్నపూర్ణ స్టూడియోకి వచ్చాక తెలిసింది, స్టూడియోకి వచ్చే వరకు తెలియదు, స్టూడియోకి వచ్చాక తెలిసింది.
ఆహాహాహా! స్టూడియోకొచ్చాక తెలిసిందా మీకు?
అన్స్టాపబుల్ అంటే బాలకృష్ణ గారు అని తెలుస్తుంది.
అవునవును. బాలకృష్ణ గారి షో.
అక్కడ స్టూడియోలో నాకు ఇచ్చారు రూమ్, అది అక్కడ తెలిసిందనమాట ఇలా చరణ్ బాబు వస్తున్నారని.
హ్మ్.
అప్పుడు నాకు ఆ దగ్గరలో గేమ్ చేంజరే కదా అని అప్పుడు నాకు అవగాహన అయింది.
హ్మ్. మీకు అటువంటి హెల్ప్ చేసిన తర్వాత చరణ్ గారు, ఉపాసన గారు మీరు ఆయన్ని డైరెక్ట్‌గా చూసిన తర్వాత మీ ఫీలింగ్ ఏంటండి?
నా అరుణాచలుడు
యాక్చువల్‌గా చరణ్ అనే వ్యక్తి వాస్తవం వయసులో చిన్నవాడు కానీ మనసులో చాలా పెద్ద వ్యక్తి. సో, మీకేమనిపించిందప్పుడు?
ఆ వేదిక పైకి నన్ను పిలిచినప్పుడు అండి, ఆ బిడ్డ వయసుకి చిన్నవాడైపోయాడు.
హ్మ్. హ్మ్.
పాదాలకి మొక్కాలని అనిపించింది మనసులో, కానీ ఆ పాదాలకు మొక్కడం మరి అంత పబ్లిక్లో ఆయనకి ఆయుక్షీణమా ఏదనే భావన కలిగి హృదయపూర్వకంగా హత్తుకుపోయానండి.
మరి అదే కదా! ఆ! చూసాను. అది చాలా హ్మ్.
ఒక్కసారిగా కావలించేసుకుంటే ఆ బిడ్డ నా గుండె చప్పుడుని ఎంతసేపు అంటే సంవత్సరన్నర కాలం పాటు ఎదురు చూసిన నా ఆ కృతజ్ఞత భావాన్ని అప్పుడు కలుసుకుంటున్నానా, నాకు నా తండ్రి ఇంత, నాకు నా భార్య నాకు పునర్జన్మని చెప్పచెప్పారు అని ఒక్కసారిగా ఆలింగనం చేసుకుంటే ఆ బిడ్డ నన్ను ఎంతసేపు రెండు మూడు నిమిషాలు అలాగే నా గుండె చప్పుడంతా విన్నారు.
అవునవును. ఆ! ఆ! హ్మ్. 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 హ్మ్.
మరి ఆ ఉపాసనమ్మ వాళ్ళందరూ బంధువుల్లాగా హాస్పిటల్ మొత్తం వారి దూరపు బంధువులు ఉంటుంటారు కదండి, ఆర్థికంగా ఇబ్బందులు, అలా భావన చేసి మాకు ట్రీట్మెంట్ చేశారు.
అవును. హ్మ్.
అలా ఆ ప్రోగ్రాంలో అది చెప్పటానికి వెళ్ళినప్పుడు ఇక నేను మాటల్లో చెప్పలేను, మళ్ళా నాకు ఆ గుండె పొంగిపోయి ఇదవుతుంది.
ఆ! చూసాం. చూసాం.
అది ప్రసాద్ గారు
ఓ పక్కన బాలయ్య బాబు, ఓ పక్కన చరణ్ గారు, మధ్యలో మీరు. ఎప్పుడైనా ఊహించారా అసలు?
అస్సలు అస్సలు ఊహించలేదండి, అస్సలు ఊహించింది కాదండి.
ఓ పక్కన అన్న నందమూరి తారక రామారావు గారి వారసుడు, ఓ పక్కన అన్నయ్య మెగాస్టార్ వారసుడు. వారిద్దరి మధ్యలో మీరు.
ఇదంతా ఆ అరుణాచల రమణుల అనుగ్రహం పరిపూర్ణంగా, ఆ మంచి హృదయాలు వారి దగ్గర నాకు ఆ సమయంలో చోటు ఇవ్వటం నాకు పూర్వజన్మ సుకృతం ప్రసాద్ గారు.
హ్మ్. మిమ్మల్ని చూసిన తర్వాత బాలయ్య బాబు కూడా ఒక రకంగా ఆయన కూడా కొంత ఎమోషనల్ అయ్యారు. చూసారా?
ఆయన నా ఒక ఇది చూసి చరణ్ బాబు అంతసేపు నన్ను ఓదార్చిన తర్వాత బాలయ్యబాబు, అవును బాలయ్యబాబు ఒక మాట అన్నారండి, అవి ఆనంద బాష్పాలు అన్నారండి ఆయన తరహాలో.
మీ ఫీలింగ్సు అవునవును. వాటర్ తాగమని ఇచ్చారు కదా మీకు? కరెక్టా? ఆ! <laughs> హ్మ్.
అది కరెక్ట్ అండి, అది దుఃఖం కాదండి, ఆనంద బాష్పాలు.
అవును. అవును.
చక్కగా చెప్పారు ఆయన.
హ్మ్.
ఆయన కూడా నన్ను బాగా
అసలు బాలకృష్ణ గారి సింప్లిసిటీ చూడండి.
<chuckles>
వాటర్ వాటర్ తాగండి అని చెప్పేసి మీకు ఇచ్చారు కదా!
అవునండి.
ఆయన ఏదో అది ఇది అని అంటారు కానీ అసలు ఆయన మనసు కూడా చిన్నపిల్లల మనస్తత్వం అన్నాడు బాలకృష్ణ గారు.
అవును.
ఒక పక్కన చరణ్ గారు.
నేనేం చెప్పినా అక్కడ ప్రత్యక్షంగా కనిపిస్తుంది ఆ వేదిక మీద, అదే నిదర్శనం అండి.
అవునవును. హ్మ్.
కానీ పరమానందం పొందా, నాకు ఇంకేం కావాలండి అసలు.
హ్మ్. హ్మ్.
ఇక ఇక తండ్రి దీన్ని ఏం చేస్తే అది, అంతటి ఆనందంతో ఉన్నా, నా భార్య పరిపూర్ణమైన ధైర్యంతో ఉంది.